For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
సివిల్ సర్వీస్ ఎగ్జామ్ మీరు రాయగలుగుతారా లేదా, మీరు సక్సెస్ చూడగలుగుతారా లేదా, ఆ అసెస్మెంట్ చేయడానికి ముందుగా try to look at the exam. అసలు ఆ ఎగ్జామ్ గురించి బేసిక్స్ తెలుసుకోవడానికి ట్రై చేయండి. That is exam design ఏంటిది, ఆ ఎగ్జామ్లో ఎట్లాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఎంతమంది ఎగ్జామ్ రాస్తున్నారు, ఎంతమంది సక్సెస్ అవుతున్నారు. సో ఇది బేసిక్ రీసెర్చ్. ఈ రీసెర్చ్ చేసిన తర్వాత మిమ్మల్ని మీరు అసెస్ చేసుకోవడానికి NCERTs are the best way. NCERTs అనేది basics of all the topics of UPSC. So NCERTs చదువుతున్నప్పుడు మీరు ఎంత కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారు అండ్ ఎన్సీఈఆర్టీస్ని మీరు ఎంత ఫాస్ట్గా గ్రాస్ప్ చేసుకోగలుగుతున్నారు అండ్ ఆ ఎన్సీఈఆర్టీస్ నుంచి వచ్చిన నాలెడ్జ్ని మీరు ఎట్లా దాన్ని ప్రజెంట్ చేయాలన్నా, ఒకవేళ దాని గురించి ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా అది మీకు ఎంత కంఫర్టబుల్ అనిపిస్తుంది. సో ఎన్సీఈఆర్టీస్ని వాడుకొని మీరు ఈ ప్రాసెస్ని కంప్లీట్గా ఫినిష్ చేయగలుగుతారా లేదా అనేది అసెస్ చేసుకోవచ్చు. అది first thing. And second thing is మీ సిచ్యువేషన్ని మీరు అసెస్ చేసుకోండి. అంటే
ఎన్సీఈఆర్టీస్ ద్వారా ఎలా అసెస్ చేసుకోవాలి?
ఓకే, సో ఎన్సీఈఆర్టీస్లో మీరు బేసిక్ ఎన్సీఈఆర్టీస్ తీసుకోండి. Any subject 6th to 10th class తీసుకోవచ్చు. అండ్ ఈ ఎన్సీఈఆర్టీస్ని మీరు అట్లీస్ట్ ఒక 1 or 2 books, అంటే 6th 7th కానీ లేదా 7th 8th కానీ అట్లా 2 బుక్స్ తీసుకొని ఆ 2 బుక్స్ని పూర్తిగా చదవడానికి ట్రై చేయండి. ఒక్క రోజులో ఫినిష్ చేయొచ్చు, ఎన్సీఈఆర్టీస్ చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి. అండ్ ఆ ఎన్సీఈఆర్టీస్ చదివిన తర్వాత మీరు ఆ సబ్జెక్ట్తో కంఫర్టబుల్గా ఉన్నారా లేదా, ఆ ఎన్సీఈఆర్టీస్ని చదివిన తర్వాత ఆ నాలెడ్జ్ని మీరు ప్రాపర్గా ప్రాసెస్ చేయగలుగుతున్నారా లేదా, సో అట్లా మీరు సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవచ్చు. దాని తర్వాత మీరు కావాలంటే ఈ ఆల్రెడీ ఎగ్జామ్ పేపర్స్ అన్నీ కూడా ఇంటర్నెట్లో అవైలబుల్ ఉంటాయి. సో ఆ పేపర్స్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ చూసుకొని, ఆ సబ్జెక్ట్కి సంబంధించిన క్వశ్చన్స్ చూసుకొని అవి మీకు ఎంత కంఫర్టబుల్గా అనిపిస్తున్నాయి, లేదా ఒకవేళ కంఫర్టబుల్ లేకపోయినా కూడా మీరు మీకున్న నాలెడ్జ్తో కానీ లేదా మీరు ఇంకా చదివితే ఆ ఆన్సర్స్ మీరు ఫిగర్ అవుట్ చేయగలుగుతారు అనే నమ్మకం కలిగితే then you are always the right candidate for civil services. And దాంతోపాటు you need to understand different aspects of the exam. That is ఈ ఎగ్జామ్కి 1 year time పడుతుంది ఎగ్జామ్ ప్రాసెస్ జరగడానికి, ప్రిలిమ్స్ నుంచి ఫైనల్ రిజల్ట్ వరకు. సో ఇవి మీరు ఆ ప్రాసెస్లో భాగం అవ్వాలనుకుంటే దానికి తగ్గట్టు మీ సిచ్యువేషన్ని కూడా ఒకసారి అసెస్ చేసుకోండి, which includes me financial situation కానీ, లేదా మీరు కెరియర్ పరంగా బ్రేక్ తీసుకోవాలనుకుంటున్నారా, లేదా అలాంగ్ విత్ జాబ్ మీరు ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారా. సో ఇట్లాంటి డెసిషన్స్ కూడా తీసుకోండి. So these two assessments, one is knowledge based assessment, దానికి NCERT tools, NCERT is the tool. And the second thing is మీ సిచ్యువేషన్ని మీరు అసెస్ చేసుకోవడం. ఈ రెండు అసెస్ చేసుకుంటే then you can decide if civil services would be the right option for you or not.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.